రామా రామ రఘునందన. మరి పిలగా ఇలా మనకొక్క రెండు వేల రూపాయలు పంపిన వాళ్ళు ఎవలయ్యా అంటే మరి గోదావరి కని దగ్గర ఎయిటీన్ క్లైన్ కాలనీ కాడ ఈరల్ల వారిళ్ళల్లా మరి ప్రేమగల్లా కుమరయ్య మరణించిన సందర్భం లోపల ఆ కుమరయ్య ఇయ్యల్లా లేడని చెప్పి మరి వాళ్ళ భార్య గల్లా మల్లమ్మ వాళ్ళ కొడుకులు మరి ప్రేమగల్ల కొడుకు శంకరయ్య, కోడలు శ్యామలవ్వ, చిన్న కొడుకు సంపతి, మరి చిన్న కోడలు మరి మధుప్రియవ్వ, మరి ఇంతమంది లోపల తలంత బలగం లోపల ప్రేమగల్ల అక్కైనా మరి ఉడిగవారిళ్ళల్లా అక్క లక్ష్మవ్వ, మరి బిడ్డలు సిగుళ్ళ వారిళ్ళల్లా మరి పెద్ద బిడ్డ స్వరూపవ్వ, మరి ఆత్మగల్ల అల్లుడు మల్లయ్య గారు కీర్తిశేషులు, గుంటివారి ఇళ్ళల్లా మరి బిడ్డ రాజవ్వ, అల్లుడు రాజయ్య గారు, మరి ఇంతమంది లోపల అమరగొండ వారిళ్ళల్లా ప్రేమగల్ల బిడ్డ మరి బిడ్డగల్ల మల్లవ్వ, అల్లుడు సమ్మయ్య గారు, శంభువారిళ్ళల్లా మరి ప్రేమగల్ల బిడ్డ గా బిడ్డ లక్ష్మి, మరి ఆత్మగల్ల అల్లుడు అల్లుడు వెంకటయ్య గారు, మరి తలంత బలగం లోపల మరి సడ్డకుని బిడ్డ జంగిలి వారి ఇళ్ళల్లా ఆ బిడ్డ శారదవ్వ, అల్లుడు సదయ్య గారు. అదే విధంగా మరి కుమరయ్య సడ్డకుడు, మరి ఆత్మగల్ల కనకయ్య గారు, మరి ఆత్మగల్ల మరి ఈనాడు ఓదవ్వ గారు, మరి వీళ్ళందరూ కలిసి చచ్చిపోయిన కుమరయ్య స్వర్గలోకం పోవాలి, బొందితోటి కైలాసం వెళ్ళిపోవాలి, భగవంతుని పాదాల కాడ అమరజ్యోతై మెలగన్నా అని మనకు రెండు వేల రూపాయలు దానం చేసి మా యొక్క నాయన్న పేరు మీద పాటవాడవా అని ఆ బిడ్డలు వల్ల మరి ఒక పాట పాడిస్తాను. మరి నానా ఏడవేనవు బాపు ఏతో వనత్తవు నానా ఓ నాన్న కుమరయ్య తలంత బలగము లోపల బాపు ఎల్ల మాకు తండ్రి లేని పేరు చేసిపోతున్నావా నానా. నాయనా నానా నా బిడ్డలు రావన్నాని నీ ఇంటికాడ బాపు మల్లన్న పట్నాలు వేసుకొని నానా మమ్మల్ని అందరినీ పిలిపించుకున్నావు బాపు, మాకు సారసీరలు పెట్టినవు నానా, కోడి బియ్యాలు పోసినవు బాపు, పొంగి కాళ్ళు మొక్కినవు నానా, బిడ్డలార గిదే బాకనుకున్నావా బాపు? నాన్న నువ్వు వెళ్ళిపోతివా నానా? ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా మాకు నాన్న ఉన్నాడు, మమ్మల్ని తోలుకపోతాడు, మాకు సారసీరలు పెడతారు, మాకు పసుపు ముక్కు పెడతారు అవ్వగారింటికి ఆడ. అగో మా నాయన ఉన్నప్పుడు మాకు అత్తపోతే చుట్టూగా అనుకున్నాము నాయన. బాపు మనవ్వ మల్లవ్వని ఏడిళ్ళ పిల్లి కూనని చేసి పోయినవ నానా. ఇయ్యల్ల నీకు మనవరాదికి రాలేదా, మనవరాళ్ళాదికి రాలేదా, నీ బిడ్డలాదికి రాలేదా బాపు, నీకు సడ్డకుని బిడ్డ అదికి రాలేదా నానా? నీ బిడ్డ శారదవ్వా మా సినబాబు మంచోడాని ఏ పండుగ వచ్చినా ఓ బిడ్డ శారదవ్వ నా ఇంటికి రమ్మని అగో ఇయ్యల్లా నన్ను తోలకపోయినవా అని పెదబాపు పెదబాపు అని నీ బిడ్డ తంది రాయే ఓ నాయనా.
అయ్యయ్యో.
ఆకాశ దీపాని ఓ ఓ అందాల జాబిల్లి ఓ
ఆకాశ దీపానివో పెద్దబాపు, అందాల జాబిలివో పెద్దనాన్న.
ఆ ఆకాశ దీపాని ఓ నవమో అందాల జాబిల్లి ఓ కొమరయ్యా.
ఆకాశ దీపానివో అందాల జాబిలివో కోరయ్యా.
ఓ నాయనా ఎల్ల తలంత భయం లోపల బాపు, నీ కట్టుకున్న భార్య మల్లవ్వ నానా నా భర్త లేడాని నీ ఫోటో చూసుకుంటే ఎడుతుంది నానా. నువ్వు అవ్వకేమో చెప్పినవు బాపు, భర్త తోడే భార్య అంటారు నానా, భార్యకు తోడు భర్త అంటారు బాపు. గుళ్ళె దేవుడు ఉంటేనే గుడి శృంగారం అంటారు నానా, బల్లె పిల్లలుంటేనే బడి శృంగారం అంటారు బాపు. నాయనా ఇంట ఇద్దరాలు మొగులుంటేనే ఇల్లు శృంగారం అంటారు బాపు. భర్త కష్టం వచ్చిన భార్య అంటారు, భార్య కష్టం వచ్చిన భర్త అంటారు నానా.
ఆ
పెద్ద కొడుక శంకరయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా,
ఆ పెద్ద కొడక శంకరయ్య నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఇయ్యా కోడాల శ్యామలవ్వ నేను వెళ్ళిపోతా ఉన్నా,
ఆ కోడాల శావలవ్వ నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఓరి సిన్నోడా సంపదయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా,
చిన్నోడ సంపాదయ్య నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఇయా కోడాల మధుప్రియ నేను వెళ్ళిపోతా ఉన్నా.
కోడాల మధుప్రియ నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఓ అక్క లక్ష్మవ్వ, నా బాగి తీరుతంది అక్క. తమ్ముడా కుమరన్న, ఆడాదికొక్క దినమురా రాగిట్ట పండుగ అత్తె తమ్మి, నీ బిడ్డలు మేమందరం వచ్చిరా, నీ చేతికి రాగిటి కడుతూ కాదు తమ్ముడా, నీవు చక్కెర కుడుకలు పోతూ కాదు తమ్ముడు, నువ్వు మళ్ళెట్ట కనబడతావు తమ్మి, మళ్ళీ రాగిట్ట పండుకు నీకు కట్టే రాగిటు నీ పోటు గట్టవన్నవా తమ్ముడా. ఆకాశ దీపానివో నాయన, అందాల జాబిల్లివో నానా కుమరయ్యా.
ఆకాశ దీపానివా నాయన అందాల జాబిలివో నాన్న కోరయ్యా.
ఓ బిడ్డ స్వరూపవ్వా, నేను వెళ్ళిపోతున్న బిడ్డ నానా, నీ బిడ్డ నీ కాదికి రాలేదా బాపు, నాకు భర్త లేకున్నా గాని నానా నాకు నానున్నాడా అని ఏదన్నా పండుగ వచ్చిన పబ్బం వచ్చిన నా బిడ్డ ఏడుతుందా అని బాపు నన్ను తోలకపోయినవే అయ్యా. నాన్న నాకెవరున్నారు అనుకున్నావు బాబు, నా కట్టవేమో చూసినావు నానా, నా సుఖమేమో చూసినవే బాపు, నువ్వు ఆవల పడ్డవా అయ్యా. నా బిడ్డ రాజవ్వ నేను వెళ్ళిపోతా ఉన్నా.
రాజవ్వ నేను వెళ్ళిపోతా ఉన్నా.
అయ్యా అల్లుడా రాజన్న నా బాకి తీరినాదా.
ఆ అల్లుడ రాజన్న నా బాకీ రాదా,
అయ్యా నా బిడ్డ మల్లవ్వ నేను వెళ్ళిపోతా ఉన్నా.
నా బిడ్డ మల్లవ్వ నేను వెళ్ళిపోతా ఉన్నా.
అయ్యా అల్లుడా సమ్మయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా.
అల్లుడ సమ్మయ్య నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఓ బిడ్డ లక్ష్మవ్వ, అల్లుడా వెంకటయ్యా, నా బిడ్డ శారదవ్వ, నా అల్లుడా సదన్న నేను వెళ్ళిపోతానా అల్లుడా. ఓ నాయనో, నీకు మనవలాదికి రాలేదా బాపు, నీ బిడ్డ పిల్లలు ఆదికి రాలేదా, నీకు మనవరాళ్ళు ఆదికి రాలేదా నానా. నువ్వు ఎవరికి పిరిగడు తలవాలయ్యపోది బాపు, నీ జీవనం కొట్టుకోలేదా మా మీద నాయనా. ఇలా నీకు బలగం అందరు వచ్చిండు బాపు, బలగాన్ని వాసినవా బందు కొరిగినవా నానా. యా సడ్డ కూడా కనకయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఆ సడగూడ కనకయ్య నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఓరి తమ్ముడా కనకయ్యా నేను వెళ్ళిపోతన్నా. ఓ మరదలా ఓదవ్వా నా బాకి తీరుతంది.
అరే
ఓ బావయ్యా నీ పిల్లలైతేంది నా పిల్లలైతేంది అని నీ ఇంటికాడ ఏ చిన్న పండుగ చేసుకున్నా నా బిడ్డ శారదమ్మ రాయ బిడ్డ అని నా బిడ్డను పిలిపించుకున్నావు అయ్యా, నా అల్లుణ్ణి పిలిపించుకున్నావు. ఇలా నువ్వు అది కత్తన్నావు, మా గుండె సెరవు అయిపోతుంది బావయ్యా.
ఆ
ఇయా ఇల్లెల్లి పోవంగా ఇల్లు చిన్న
ఆ ఎల్లెల్లి పోవంగా ఎలుతున్న పోయినా.
అట్లా ఆవుతో కాబట్టినాడు అయోధ్య వెళ్ళినాడా.
అవును కాబట్టి నాడు అయోధ్య వెళ్ళినాడు.
అయ్యా గోవుతో కాబట్టినాడా గోదావరి దాటినాడా.
గోతో కాబట్టి నాడా గోదావరి దాటినాడు.
ఇయ్యా నలుగురు మొయ్యంగా నాగలోకం వెళ్ళినాడా.
ఆ నలుగురు మయ్యంగా నాలోక వెళ్ళినాడు.
మరి తలంత బలగం లోపల ఈరల్ల వారిల్లల్లా
ఆ
కోరయ్య పేరు మీద తలంత బలగం లోపల భార్య కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళు అగో సడ్డకుడు అగో మరదలు తలంత బలగం లోపల అక్క కలిసి చచ్చిపోయిన కొమరయ్య పేరు మీద అగో మంచి మధురమైన పాట పాడు అన్నారయ్యా. చచ్చిపోయిన కొమరయ్య గారు భగవంతుని గుళ్ళే అమర జ్యోతే మెరగాలి, భగవంతుని పాదాల కాడ పుష్పము కావాలి. మనున్న కొడుకులకు కోడళ్లకు బిడ్డలకు అల్లుళ్లకు అక్కకు తలంత బలగము లోపల సడ్డకునికి మరదలకు భగవంతుడు వాళ్ళకు ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు మల్లు దగ్గర మూలు మారు పంట వండాలి, కోసిన కొయ్యకాలు కోరి పంట వండాలి. భగవంతుడు వాళ్ళకు ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించాలి.
ఆ.